ఈ రోజున భారతదేశానికి సంబంధించి న్యూయార్క్ టైమ్స్ లాంటి భారత వ్యతిరేక సంస్థ, మీడియా సంస్థ నరేంద్ర మోడీ గురించి ఇచ్చినటువంటి ఒక ఎడిటోరియల్ కాలం చూద్దాం. తెలుగులో అనువాదం. భారతదేశాన్ని ఒక ఉన్నతమైన ఉత్తమమైన దేశంగా చేయడమే నరేంద్ర మోడీ ఆశయం. ఆయన్ని ఆపకపోతే భవిష్యత్తులో భారతదేశం ఒక శక్తివంతమైన దేశంగా అవతరిస్తుంది. అమెరికా, బ్రిటన్, రష్యాలను మించిపోతుంది. నరేంద్ర మోడీ ఒక ప్రత్యేక లక్ష్యం వైపుగా పయనిస్తున్నారు. ఆయన ఏం చేయబోతున్నాడో ఎవరికీ తెలియదు. ఆ చిరునవ్వు వెనక ఒక భయంకరమైన దేశభక్తుడున్నాడు. ప్రపంచంలోని అన్ని దేశాలను తన దేశ ప్రయోజనాల కోసం వాడుకుంటాడు. పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్లకు అమెరికాతో సంబంధాలు తెగ్గొట్టాడు. వియత్నాంకి చేరువై సూపర్ పవర్గా ఎదగాలన్న చైనా కలల్ని భగ్నం చేశాడు. దక్షిణ చైనా సముద్రంలో చమురు నిక్షేపాలను తోడుకునే విషయంలో వియత్నాంకి చైనా మధ్య చాలా కాలంగా ఉన్న గొడవలో వియత్నాంని బలపరిచాడు. ఫలితంగా వియత్నాం తన మొత్తం చమురును భారతదేశానికి ఎగుమతి చేస్తుంది. ఇరాన్లోని చాబాహర్ పోర్టును తన స్వాధీనంలోకి తీసుకుని ఇరాన్ గుండా ఆఫ్ఘనిస్తాన్, ఇతర ఐరోపా దేశాలకు ఎగుమతులకి దారి చేశాడు. ఆఫ్ఘనిస్తాన్కి సంబంధించినంత వరకు ఇది అత్యంత కీలకమైనటువంటిది. ఇతర ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దుల్లో పాకిస్తాన్ సరిహద్దులకు దగ్గరగా మిలిటరీ స్థావరాన్ని ఏర్పాటు చేశాడు. ఆయన ఆశయాలు ఒక్కొక్కటిగా నెరవేరుతున్నాయి. ఆర్టికల్ 370, 35A రద్దయ్యాయి. ఏదో ఒకరోజు పాక్ ఆక్రమిత కాశ్మీర్ని పూర్తిగా వశపరుచుకుంటాడు. రాబోయే రోజుల్లో పాకిస్తాన్ను నాలుగు ముక్కలయ్యేలా చేస్తాడు. పాకిస్తాన్కి అపరమిత్రుడైనటువంటి సౌదీ అరేబియా ఈ విషయంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఆసియా ఖండంలో ప్రపంచ దేశాలకు ఆయన తన సత్తా చాటాడు. ఆసియాలో తన ఆధిపత్యాన్ని నిరూపించాడు. వీసా అనుమతి లేకుండా తమ దేశంలో అడుగు పెట్టిన పాకిస్తాన్ విదేశీ మంత్రికి దుబాయ్ జరిమానా విధించి వెనక్కి పంపేలా చేశాడు. రష్యా, జపాన్లని అతి సున్నితంగా తన గుప్పెట్లో ఉంచుకున్నాడు. చైనా ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉంచాడు. ఈ వ్యక్తి భారత రాజకీయాలను మరో స్థాయికి తీసుకువెళ్ళాడు. ఇతర దేశాలు తమకు చాలామంది శత్రువులు ఉన్నట్టు భావిస్తూ ఉంటాయి. కానీ ఇండియాకు పాకిస్తాన్ తప్ప మరో శత్రువు లేదు. భారత్ మిగతా అన్ని దేశాలతోనూ సఖ్యంగా ఉంటుంది. నరేంద్ర మోడీ యుద్ధం చేయకుండానే పాకిస్తాన్ని సర్వనాశనం చేశాడు. అది కూడా ఇతర ముస్లిం దేశాల మద్దతుతో. ఒకవేళ పాకిస్తాన్ ఇండియా మీద యుద్ధం చేసినా పెద్దగా నష్టమేం లేదు. ఇతర దేశాలతో సంప్రదింపులలో ఆయన నిజాయితీ కొట్టొచ్చినట్టు కనబడుతుంది. నరేంద్ర మోడీ ప్రపంచంలోని ఉత్తమ నాయకుల్లో ఒకడు. త్వరితగతిన సాగుతున్నటువంటి భారతదేశానికి సంబంధించినటువంటి అభివృద్ధి ఇతర దేశాలకు ఇబ్బందికరంగా మారే పరిస్థితి ఏర్పడుతుంది. ఇంతవరకు ఎవరిని నేను ఇంతగా మెచ్చుకోలేదు అంటూ జోసెఫ్ హోప్ రాసినటువంటి ఎడిటోరియల్ కాలం కలకలం రేపుతోంది. ఇది న్యూయార్క్ టైమ్స్ దృష్టిలో మన దేశపు దౌత్యపు ఘనత. అయితే మన దగ్గర ఉన్నటువంటి దౌర్భాగ్యం మనం దీన్ని నెగిటివ్గానే చూస్తాం. కానీ నరేంద్ర మోడీ నియంత అనేటువంటిది అవతలోళ్ళు ఏడ్చే అంతగా ఆయన ఏదో సొమ్ములు మింగేశాడనినో, తన కుటుంబాన్ని పెంచుకున్నాడనో, లేకపోతే కార్పొరేట్ శక్తులకు తరపున మింగేశాడనినో చెప్పట్ల. దేశాన్ని ఒక స్టఫండ్ శక్తిగా తీసుకొస్తున్నాడు అన్నటువంటిది ఇందులో ఉన్నటువంటి కీలకమైనటువంటి అంశం. గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం కూడా. జో బైడెన్ పాలనలోకి వచ్చినటువంటి సందర్భంలో.